హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? This is Madhuri and welcome back to my channel Australialo Madhuri Muchatlu.
Packing చేయాలి. ఇవన్నీ నా బట్టలే. ఇండియాకి పోయేటప్పుడు ఈ నుంచి ఆడికి మోసుకుపోతాం, ఆ నుంచి వచ్చేటప్పుడు అక్కడ నుండి ఇక్కడికి మోసుకొస్తాం. ఇదే మా వెకేషన్.
ప్యాకింగ్లో ముఖ్యంగా ఎలా అంటే ఇలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు మనం ఏం చేయలేము. పక్కకు పెడితే కయ్యి కయ్యమని ఏడుస్తారు. ఇలాంటి సమస్యలు వస్తుంటాయి. ఇవన్నీ ఒడిదొడుకులు తట్టుకుంటూ ఈ ప్యాకింగ్ ఇప్పుడు నేను చేయాలి. ఎందుకంటే నేను మా పుట్టింటికి వెళ్తున్నా. పుట్టింటికంటే ఎక్కడో కాదు, ఇండియాకి వెళ్తున్నా. ఎందుకంటే ఇండియా నా పుట్టినిల్లు, ఆస్ట్రేలియా నా మెట్టినిల్లు. సో మేము ఇండియాకి వచ్చేస్తున్నాం. అంటే రియా బర్త్డేకి, ఫస్ట్ బర్త్డేకి. సో ప్యాకింగ్ చేసుకోవాలి. ఇంకా త్రీ డేస్ టైం ఉంది. సో తను నన్ను చేసుకొనియట్లేదు. ఇప్పుడు తీసింది అనుకోండి అంతా చేసుకోలేను, ఏడుస్తుంది. సో తనని కంట్రోల్ చేసుకుంటూ ఇప్పుడు ఈ ప్యాకింగ్ అంతా నేను చేసుకోవాలన్నమాట. వస్తావా? ఇటు వస్తావా? దా, ప్యాకింగ్ చేసుకోవాలన్నా టైం లేదు. దా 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 మామక డాడీ దగ్గర డాడీ దగ్గర ఆడుకోపో, పో అన్నయ్యతో ఆడుకోపో పో. మా రియా మంచిది అదనమాట. ఈ ఒడు ఈ ఒడిదుడుకులు తట్టుకుంటూ నేను ఇప్పుడు ప్యాకింగ్ చేసుకోవాలి. సో రియాగో డాడీ.
వెళ్తున్నా. అండ్ కొన్ని ఫీడింగ్ డ్రెస్సెస్ అండ్ నేను రెగ్యులర్గా వేసుకునే డ్రెస్సెస్ మళ్ళీ అక్కడ నేను కొనకుండా, అంటే వచ్చేటప్పుడు నేను తీసుకుంటా. అండ్ ఇప్పుడు మాత్రం నేను ఇక్కడ యూజ్ చేసేవే తీసుకెళ్తున్నాను అనమాట, ఇక్కడ వేసుకునేవి, రెగ్యులర్గా వేసుకునేవి. సో అక్కడ నేను ఇవి వేసుకుంటా, మళ్ళీ వచ్చేటప్పుడు కొత్తవి కొనుక్కుంటా. సో ప్యాకింగ్ అయితే కొంచెం పాపయ్య ఒక సైడు, నవీన్ ఒక సైడు, నావి ఒక సైడ్, ఏంది మీ మిక్కీ ఒక సైడ్, అందరి పెట్టిన. సో ఇప్పుడు ప్యాకింగ్ చేయాలి. ఎంత నైట్ అయినా ప్యాకింగ్ ఫుల్ అయిపోగొట్టే పనుకోవాలి. ఎందుకంటే మేము ఫ్రైడేనే ఫ్లైట్ ఎక్కుతున్నాం. నైన్ ఫార్టీ ఫైవ్కి ఉంది ఫ్లైట్ పొద్దున. సో మేము మార్నింగ్ ఏమంటారు మార్నింగ్ సిక్స్ కల్లా మేము ఎయిర్పోర్ట్లో ఉండాలి. సిక్స్ కల్లా మేము ఎయిర్పోర్ట్లో ఉండాలి. సో ఇంటి నుంచి మేము ఫోర్కే బయలుదేరాలి. ఫోర్కి బయలుదేరాలంటే నాకు అప్పటికి ఏం పని ఉండొద్దు, అంటే ప్యాకింగ్ అనేది ఏముండదు. మొత్తం లగేజ్ బ్యాగ్స్ అన్నీ అక్కడ డోర్ దగ్గర ఉండాలన్నమాట, ఇట్లా తీసుకొని వెళ్ళిపోయేటట్టే ఉండాలి. అందుకే దెబ్బ దెబ్బ ప్యాకింగ్ చేస్తున్నా.
షాపింగ్ అయితే ఏమి ఎక్కువ చేయలేదు, ఎందుకంటే ఇప్పుడు ప బర్త్డేకి వెళ్తున్నాం కాబట్టి అక్కడే కొనాల్సినవి చాలా ఉన్నాయి. సో ఇక్కడి నుంచి కొని మళ్ళీ ఇక్కడి నుంచి ఆడికి మోసుకుపోయే కన్నా ఇండియాకు ఇండియాలో కొనుక్కోవడం బెటర్ అనుకుంటున్నాం. So let's start to packing. ఇంకా సర్దాలి అంటే నవీన్ పిల్లల్ని చూసుకుంటున్నాడు, నేను ప్యాకింగ్ చేస్తున్నా. ఇద్దరం ప్యాకింగ్ చేసినామంటే పిల్లల్ని చూసుకోలేరు, చూసుకోలేము. వాళ్ళు వచ్చి మొత్తం ఆగమాగం చేస్తారనమాట. సో ఆయన వాళ్ళని చూసుకుంటున్నాడు, నేను ప్యాకింగ్ చేస్తున్నా. ఇంకా టూ డేస్లో మేము ఇండియా వెళ్తున్నాం. మా మిక్కీ ఆల్రెడీ ఇండియాలోనే పుట్టిండు, వాడు అక్కడే కొన్ని రోజులు ఉన్నాడు. అండ్ వన్ ఒకసారి వెళ్ళేసి కూడా వచ్చాడు. But Riya is first visit. ఏంది ఓ రియాస్ ఫస్ట్ విజిటింగ్ ఇండియా. అందరినీ ఫ్యామిలీని మొత్తం చూడబోతుంది. ఓ ఉంది నాన్న బతుకు.
లాలే లాలే.
అందరూ తనని చూడబోతున్నారు, తను అందరినీ చూడబోతుంది. ఎక్సైట్గా ఉన్నవారా? ఎవరు వచ్చారు? వస్తాడు వస్తాడు, పోదాం పోదాం.
ఎక్కడ?
ఇండియా
ఇప్పుడు పోదామా?
ఇప్పుడు కాదు, టూ డేస్ తర్వాత Friday.
పోదే.
Today tomorrow Wednesday, ఎల్లుండి థర్స్డే, ఫ్రైడే ఫ్లైట్ ఉంది. వామ్మో, ఇండియా పోతున్నవారా చిన్నోడు? ఫస్ట్ టైం ఇండియాకి వెళ్తుంది. అంటే పుట్ పుట్టినాక వెళ్ళలేదనమాట, ఇప్పుడే వెళ్తుంది ఫ్యామిలీని చూడడానికి. సో ఈమె కన్నా ఎక్కువ నాకే ఆత్రం ఉంది పోవాలని. టూ ఇయర్స్ అవుతుంది ఇండియాకి వెళ్ళక. So Mickey, where are you going?
Elephant.
Aeroplane. రేపు ఎటు పోతున్నావు నాన్న?
And chili butter.
చెల్లె బర్త్డేకి. మా పాప బర్త్డే అక్కడే చేస్తున్నాం ఇండియాలోనే, మా ఊర్లో హన్మకొండలో. మాది హన్మకొండ, సో హన్మకొండలో చేస్తున్నాం. సో ఇక పోయినామంటే బిజీ బిజీ ఉంటుంది ఫుల్. ఇక్కడ నుంచే కొన్ని ఆన్లైన్ షాపింగ్లు అయినా కానీ ఇంకా ఆడికి పోతే ఇంకా కొన్ని చూసుకోవాలి ఆడ. చాలా వరకు ఇక్కడ నుంచే అన్నీ అయిపోయినాయి. ఆడిపోయినాక ఇంకా ఫుల్ తిరగాల్సి ఉంటుంది షాపింగ్కి కానీ ఇంకా వేరే విషయాలకు కానీ. So Mickey, are you excited?
Plus plus
Yes. Mickey going to India.
S.
Okay okay. Good morning. ఇప్పుడే లేచిన.
Three three thirty five అవుతుంది మార్నింగ్. మాకు నైన్ ఫార్టీ ఫైవ్కి ఫ్లైట్ ఉంది. సో ఇప్పుడు ఫ్రెష్ అప్ అయ్యి మేము నేను నవీన్ రెడీ అయినాక పిల్లల్ని లేపుతాం. మంచి నిద్రలో ఉన్నారు. నాకు కూడా ఫుల్ నిద్ర వస్తుంది. ఏదైనా ఇంపార్టెంట్ జర్నీ ఉన్నప్పుడు, ఏదైనా వర్క్ ఉన్నప్పుడే నిద్ర వస్తుంది ఎక్కువ. సో మేము సిక్స్కి సిక్స్ వరకు ఎయిర్పోర్ట్లో ఉండాలి. వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యి వస్తాము. బాగా చేసిన ఇప్పుడు అంటే ఊరికి చల్లిన ముగ్గులు వేయాలి. ఎటన్నా అంటే ఇంటి నుంచి ఏదైనా ఊరికి పోయినప్పుడు, వేరే వాళ్ళు ఎవరైనా ఊరికి పోయినప్పుడు గడపకి పూజ చేసి, I mean గడప కడిగి ముగ్గు పెట్టి, ఆకిలికి ఆకిలుకి ముగ్గు పెట్టి పంపిస్తే పోయి పోయిన వాళ్ళు మళ్ళీ క్షేమంగా పోయిన పని సక్సెస్ అవుతుందని నమ్ముతారనమాట మా తెలంగాణకి వెళ్ళి. అండ్ ఇప్పుడు నేను ఊకిన చల్లిన ముగ్గేసి గడప గడపకు మొక్కుకోవాలి. గడపకు పూజించి మొక్కుకొని, అంటే అదొక నమ్మకం అనమాట. క్షేమంగా వెళ్ళి మనం గడప దాటి వెళ్తాం కదా బయటికి ఊరికి, సో మళ్ళీ క్షేమంగా మన కోసం ఎదురు చూస్తుంది అనమాట. మళ్ళీ క్షేమంగా రావాలి అని మనకు బ్లెస్సింగ్స్ ఇస్తుంది అనమాట గడపమ్మ. సో ఇప్పుడు గడప పూజ చేసుకొని ఇక రెడీ అయ్యి ప పిల్లల్ని లేపుతా. లగేజీ రెడీ అయిపోయింది, ఇక తీసుకొని వెళ్ళాలి బయటికి. ఇవి మిక్కి బట్టలు ఇప్పుడు రెడీ చేపించి వేయాలి. దీపం ముట్టించుకున్న మొక్కుకున్న మంచిగా. అన్నీ one two three four five six seven eight nine, my lucky number nine. So nine suit కేసులు ఉన్నాయి అన్ని బ్యాగ్తో సహా. Garbage truck Mickey.
Six six fifteen six twenty jam అవుతుందా? సిక్స్ అవుతుంది, త్రీకి అయిపోతుంది. అక్కడనే ఉండాలి.
కదా, ఒక్క రోడ్డే ఇబ్బంది అవుతుంది. మళ్ళీ నాకు అన్ని రిటర్న్ అట్లనే వస్తాయి.
ఏమైంది ఏమైంది?
Domestic terminal. నేను డొమెస్టిక్ వచ్చిన.
ఇది ఓకే, ఇది నాకు అలవాటు అయిపోతుంది.
అటు అరివల్స్ ఇటు డిపార్చర్సా?
కంపెనీ.
ఇండియా పోతున్నానే, ఎయిర్ ఇండియాలో. రియా ఫస్ట్, తను ఫస్ట్ ఫ్లైట్ అనమాట. ఫై ఫస్ట్ ఫ్లైట్ జర్నీ రియాది. ఆమె కన్నా ఎక్కువ నాకే ఆరాటం ఎక్కువైతుంది. అంతసేపు ఉండగలుగుతుందో లేదో తెలీదు, బట్ ఇక తప్పదు. మిక్కైతే లేడు, ఉండలేదు, సుక్కలు చూపించింది నాకు. ఈమె ఇంకెన్ని సుక్కలు చూపిస్తుందో ఏమో. మా మిక్కి ఫ్లైట్లో చూడంగానే అవతలేడు అన్న అటు పోయి చూస్తున్నాడు ఆడ ఉండి. మిక్కీ ఇద్దా నిక్కులు నిక్కి తట్టర టా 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 తట్టర టట్టా దా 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 దా. రియా ఫ్లైట్ చూన్నానా? ఫస్ట్ టైం ఫ్లైట్ ఎక్కుతున్నావారా చింతన్నయ్య? మీకు చెల్లొస్తుంది. ఫస్ట్ ఫ్లైట్ జర్నీ రా రియా. నడు నడు పదండి, ఇద్దరు నడుండి నడుండి. వా it's okay it's okay లే అమ్మా నడు నాన్న. అయ్యో అన్నా మిక్కీ పిలుస్తుంది లే.
ఫైనల్గా ఫ్లైట్ ఎక్కినాం. రియా
పట్టుకో.
వీడేమో హెడ్ వీడు అల్లరి స్టార్ట్ చేసిండు. ఇది అండర్ టూ ఉంటే ఇది మనకి ఇస్తారనమాట, కిడ్స్ బెల్ట్. మన బెల్ట్కి పెట్టుకోవాలి. సో నేను ఇప్పుడు పాపని ఈ బెల్ట్కి పెట్టుకోవాలన్నమాట. ఇది ఎలా పెట్టుకోవాలంటే ఇది ఇలా తీసుకొని
అమ్మ చాంగి
ఇలా పెట్టుకోవాలి. పాపని ఇలా నేను చేసుకోవాలన్నమాట.
అమ్మ చాంగి అమ్మ చాంగి
ఇప్పుడు పాపని ఇలా కూర్చోబెట్టుకొని తనకి ఈ బెల్ట్ ఇలా పెట్టాలి. ఇలా పెట్టుకొని ఇలా కట్టుకోవాలన్నమాట. ఇది చాలా important. Take off landing take off and landing టైంలో పిల్లలు మనతో పాటు పిల్లలకు కూడా బెల్ట్ ఖచ్చితంగా పెట్టుకోవాలి. Thank you. Small screen ఉంది, దానికి రిమోట్ ఉంది అండ్ హెడ్సెట్స్ ఇచ్చారు. హెడ్సెట్ ఇవి. ఏమో చూస్తుంది టీవీ.
హలో.
తర్వాత ఫ్లైట్ స్టార్ట్ అయినాక చూడాలి ఏం సినిమాలు ఉన్నాయో. అయినా చూడనిస్తారు అవి. తిను, ఒక్కొక్కటి తిను.
తిను కొంచెం ఇంకే.
హలో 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 చెప్పు.
హలో చెప్పు. హలో చెప్పు. Hello. Hello.
Welcome to my mummy channel. అమ్మో ఇప్పుడు చాలా ఉన్నాయి ఆడ. అక్కడ చూసినావా పెద్దది? ఇగో ఇగో చూడు flights. One two three four. ఇగో పెద్ద ఫ్లైట్ నాన్న, ఇగో పెద్ద ఫ్లైట్ చూసినావా? Big one.
ఇది
ఇది బిగ్, ఇది కూడా పెద్దదే. ఇగో అక్కడ ఒకటి ఉంది చూడు. ఆటో స్టాండ్లో ఆటోలు ఉన్నట్టున్నాయి ఫ్లైట్లు అన్నీ.
పోతుందా?
టేక్ ఆఫ్ అవుతుంది. ఇగో మలేషియా ఎయిర్లైన్ ఫ్లైట్.
స్లీపింగ్.
స్లీపింగ్ ఇది చూడు నాన్న. అగో టేక్ ఆఫ్ అవుతుంది. ఫ్లైట్ ఎగురుతుంది, ఫ్లైట్ ఎగురుతుంది చూస్తున్నావా? ఇగో ఫ్లైట్ చూసావా? లుక్, ఫ్లైట్ పైకి అట్లా ఎగురుతుంది చూడు, అది టేక్ ఆఫ్ అంటారు. ఓకేనా?
డాడీ కింద ఉయ్యాల ఉందా?
వీల్స్ వీల్స్ ఉన్నాయి.
వీల్స్ ఉంటాయి కదా, స్పీడ్గా పోతుంది రన్వే మీద, పైకి ఒకేసారి లేస్తుంది. అట్లా ఇక చూడు, పైకి వెళ్ళింది చూడాడ, చూసినావా? నీకు అంతగానో నిద్ర వస్తుంది. నిద్రకున్నారు ఫుల్ నిద్ర మీద ఉన్నారు ఇద్దరు. ఈమె కొంచెంసేపు కార్లో పడుకుంది కాబట్టి నిద్ర పోతలేదు, కానీ ఇప్పటికల్లా నిద్ర పడుకున్నాను.
ఉమ్.
ఇంకా మళ్ళీ వచ్చినాయి ఫ్లైట్స్.
ఎంత వచ్చింది?
నీకు స్కై లైన్ చూడు, స్కై లైన్ అక్కడ సిడ్నీ టవర్ ఉంది కదా, అదంతా స్కై లైన్ అనమాట. సిడ్నీ స్కై లైన్ చూడు, అక్కడ చూడు స్కై లైన్ అటు చూడు. ఇగో ఇక్కడ ఇటు కనిపిస్తుంది. ఇదంతా ఇదంతా ఎయిర్పోర్ట్ నాన్న, రన్వేస్ అన్నమాట ఇవన్నీ. ఇవన్నీ రన్వేలు. వీటి మీద స్పీడ్గా పోతుంది, స్పీడ్గా పోయి ఒకేసారి ఇట్లా పైకి లేస్తుంది.
అది వన్ చేసి ఇట్టపోతుందా?
ఇట్లా పోతుంది.
కాబట్టి ఇచ్చే బాయ్.
కాలుతుంది. Veg meal, milk, strawberry jam, butter, bread, orange juice,
Give me, give me, give me, give
coconut and water.
I want this. I want this one. I want that.
Don't shout, don't shout. నోర్మోయ్. వస్తావు వస్తావు వస్తావు.
ఏమైంది? ఏమైంది చెప్పు, ఏమైంది?
విక్కీ, ఇది కల్కి మూవీలో కాంప్లెక్స్ ఎక్కువ ఉంది కదా.
ఫ్లైట్ పోతుంది.
ఫుల్ రష్ ఉన్నారు. జంప్. ఫుల్ టైర్డ్ అయిపోయినాం.
Vicky Babu come here. Oh ఏడికి వచ్చినావు?
అయిపోయింది.
ఏరోప్లేన్కి వచ్చినావు కానీ ఎక్కడికి వచ్చినావు? ఏ ప్లేస్కి వచ్చినావు?
ఇండియా.
ఇండియా. ఇండియాకి వచ్చేసినావు.
అరే హలో, వచ్చినావా? ఇండియాకి వచ్చినా?
Welcome to India. దా వెళ్దాం దా, వెయిట్ చేస్తున్నారు పా అక్కడ అందరు. India series start.
నువ్వే కదా ఫస్ట్.
చెప్పు గుర్తుందా?
ఇటు.
నానమ్మ వచ్చిందారా చిన్న పప్పుడు? నానమ్మ వచ్చిందారా?
వద్దే.
అయ్యో.